గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్స్కు ఇండియా ప్రధాన కేంద్రంగా మారింది. అంతర్జాతీయ బహుళజాతి సంస్థలు ఇక్కడ ఇది గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్స్ను ఏర్పాటు చేయడానికి ముందుకు వస్తున్నాయన్నమాట. అంటే ఈ గొప్ప గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్స్ అంటే ఏంటంటే, అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్, జర్మనీ వంటి దేశాలకు చెందిన అంతర్జాతీయ కార్పొరేట్ సంస్థలు తమ ప్రధాన కార్యాలయకు పొరుగు ప్రాసెసింగ్ సేవలు అందించేందుకు నైపుణ్యంతో పాటు చవకగా మానవుని అందించే ఇతర దేశాల్లో ఏర్పాటు చేసుకుని ఉపయోగించుకునే ఉప ఉప కార్యాలయం అనమాట, సబ్ కార్యాలయాలు అనమాట ఈ గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్స్. అంటే for example America, Britain, France, Germany వంటి దేశాలకు చెందిన అంతర్జాతీయ కార్పొరేట్ సంస్థలు ఉన్నాయి కదా, Google, next Volkswagen, Procter and Gamble, Hindustan Lever లాంటి కంపెనీలు ఉన్నాయి కదా. వీటి తమ ప్రాసెసింగ్ పొరుగు సేవలు, అవుట్ సోర్సింగ్ యూనిట్లు ప్రాసెసింగ్ సేవల్ని నైపుణ్యం గల వర్కర్లతోటి, చౌకగా లభించే మానవులతోటి ఇతర దేశాలు ఏర్పాటు చేస్తారన్నమాట. ఇలాంటి కార్యాలయాలు ఏర్పాటు చేయడం మన భారతదేశానికి ప్రధాన కేంద్రంగా ఉందన్నమాట. ప్రస్తుతం భారతదేశంలోని దాదాపుగా ఒక 10 లక్షల మంది ఉన్నారు ఈ గ్లోబల్ క్యాపిటల్ సెంటర్లో ఉన్నారు. ఇంకా భవిష్యత్తులో ఇంకా పెరగచ్చు. దీని గురించి గతంలో ఒక వీడియో చేశాను. ప్రస్తుతం గత ఏడాది అంటే 2024లోని దేశంలోని 7 ప్రధాన నగరాల్లో 2.83 కోట్ల చదరపు అడుగుల జిఎఫ్ఈ ఇది global capability centre office space లావాదేవీలు జరిగాయి అనమాట. అంటే 2024లోనే 2,83,00,000 అంటే 2,83,00,000 చదరపు అడుగుల స్థలము ఈ ఆఫీస్ స్పేస్ జరిగిందనమాట. అలాగే రెండేళ్ళలో ఏకంగా 5,28,00,000 చదరపు అడుగుల డీల్స్ కూడా పూర్తయ్యాయి. ఈ లావాదేవీలకి బెంగళూరు ఫస్ట్ ప్లేస్లో ఉంటే సెకండ్ ప్లేస్లో హైదరాబాద్ ఉన్నదన్నమాట. ఒకసారి నగరాల వారీగా చూస్తే బెంగళూరులోని 1,26,00,000 చదరపు అడుగులు స్థలాన్ని గ్లోబల్ క్యాపిటల్ సెంటర్స్కి ఇస్తే, హైదరాబాద్లోని 48,60,000 చదరపు అడుగులు అనమాట స్థలాన్ని ఆఫీస్ స్పేస్ని ఇచ్చారన్నమాట. అంటే బెంగళూరు 1,26,00,000 ఇస్తే హైదరాబాద్ 48 లక్షలు, చెన్నై 32,90,000 చదరపు అడుగులు, ముంబై 16,20,000 చదరపు అడుగులు, ఢిల్లీ ఏమో 25 లక్షల చదరపు అడుగులు, పూణే ఏమో 31 లక్షల చదరపు అడుగులు, కోల్కతా ఏమో 1.5 లక్షల చదరపు అడుగులు. అంతే, కోల్కతా చాలా చివరి స్థానంలో ఉందన్నమాట. కానీ మన విశాఖపట్నం ఏమీ లేదు. అందుకనే మన తెలుగు రాష్ట్రాలని గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్స్కి హబ్గా మార్చాలన్నమాట. అలాగే ఇక్కడ ఆఫీస్ రెంట్లు కూడా చూసుకుంటే ముంబైలోని ఆఫీస్ స్పేస్ అద్దెలు ఎలా ఉండేవి అంటే 2019లో ఎలా ఉండేవి అంటే చదరపు అడుగుకి 124 రూపాయలు తీసుకుంటారు. కానీ ప్రస్తుతం 140 రూపాయల దాకా ఉంది. అలాగే బెంగళూరులోని చదరపు అడుగు 44 రూపాయలు ఉంటే ఇప్పుడు 93 రూపాయల దాకా ఉంది. గతంలో 2019లోని ఢిల్లీలోని చదరపు అడుగు 78 రూపాయలు ఉంటే ఇప్పుడు 86 రూపాయలు ఉంది. పూనాలోని చదరపు అడుగు 68 రూపాయలు ఉంటే ఇప్పుడు 81 రూపాయలు ఉంది. అలాగే చెన్నైలోని గతంలో 2019లో చదరపు అడుగు 60 రూపాయలు ఉంటే ఇప్పుడు 75 రూపాయలు ఉంది ఆఫీస్ స్పేస్ అద్దెలు అనమాట. అలాగే హైదరాబాద్ గతంలో 56 రూపాయలు ఉంటే ఇప్పుడు 67 రూపాయలు ఉంది. అలాగే కోల్కతాలో 52 రూపాయలు ఉంటే 62 రూపాయలు ఉంది. కోల్కతా, హైదరాబాద్ కొద్ది దగ్గర దగ్గరగా ఉన్నాయి. కానీ బొంబాయి మటుకి 140 రూపాయలు దాకా చదరపు అడుగుకి అద్దె తీసుకుంటున్నారు. అలాగే గతంలో 124 రూపాయలు ఉండేది. ఇప్పుడు అంటే మన హైదరాబాద్కి డబుల్గా అద్దె తీసుకుంటున్నారు అన్నమాట ముంబైలోని.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.